తెలంగాణ రాష్ట్రమంతా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న బతుకమ్మ ఉత్సవాలు రానే వచ్చాయి. జెక్ కాలనీ బతుకమ్మ ఉత్సవ కమిటీ నిర్వహణలో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా మొదలు కాబోతున్నాయి. అక్టోబర్ రెండవ తేదీ నుండి మొదలుకొని పదవ తేదీ వరకు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగుతాయి. ఈ కార్యక్రమం ఉత్సవ కమిటీ అధ్యక్షులు చింతిరెడ్డి ప్రభారెడ్డి స్వగృహంలో జరిగాయి. ఈ సందర్భంగా అధ్యక్షులు చింతిరెడ్డి ప్రభారెడ్డి, జనరల్ సెక్రటరీ ఎస్ అన్నపూర్ణ మాట్లాడుతూ ముందుగా ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ అంటేనే ప్రేమకు, మమతకు, మమకారానికి, అనురాగానికి, అభిమానానికి ప్రతీక అని, బతుకమ్మ పండుగ అంటేనే తెలంగాణ వాసులుగా అమితమైన ప్రేమ అని, కొండంత అభిమానం అని అన్నారు. బతుకమ్మ పండుగ అంటేనే తెలంగాణ ఆడపడుచుల మనసు దోచే పండుగని అన్నారు. మరి ఈ తొమ్మిది రోజులు జెక్ కాలనీ వాసులందరూ బతుకమ్మ ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. ఈసారి మహిళల నూతన బతుకమ్మ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని సంతోషం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కె రమణమ్మ, భాగ్యలత, ఏ విజయలక్ష్మి, పార్వతి వర్ధిని, అమరావతి మల్లు అలివేలమంగ, స్వప్న జ్యోతి, హైమావతి, స్వరూప, హరిత, శారద, కృష్ణకుమారి, సృజన, దేవి, బేబీ, సంయుక్త కార్యదర్శులు వాణి, మాధవి, జ్యోతి, సుధా, రాజ్యలక్ష్మి, సంధ్య, విజయ, శైలజ, కార్యనిర్వాహక సభ్యులు మహాలక్ష్మి, బాలామణి, పద్మ, లావణ్య, సత్యలక్ష్మి, మమత, రాధిక, రాజ్కుమారి, వసుంధర, జీవనజ్యోతి, సరళ, పద్మజ, సునీత, సితార, గీతాంజలి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. అందరూ ప్రతి మహిళ పాల్గొనాలి, అందరూ ఆడుకోవాలి, చక్కగా మంచిగా రెడీ కావాలి, అందరూ మంచిగా సంతోషంగా ఆడుకోవాలి, అందరూ బాగుండాలి అందరు.
ముందుగా జెట్ కాలనీ మహిళా మండలి మరియు తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. బతుకమ్మ పండుగ మనకి రెండవ తారీఖు నుండి మొదలవుతుంది. మరి మొట్టమొదటి రోజు ప్రభా అనంతరెడ్డి గారు వారి ఇంటి దగ్గర బతుకమ్మ పండుగ అత్యంత వైభవంగా కనుల పండుగ మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. జట్కాలంలో ఉన్నటువంటి మహిళా మనులందరూ కూడా ఈ బతుకమ్మ పండుగ వేడుకల్లో పాలు పాలు పంచుకోవాలి. అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరి బతుకమ్మ పండుగను పురస్కరించుకొని జట్కాలి మహిళలు అందరితో కలిపి ఒక నూతన కమిటీని ఏర్పాటు చేసుకున్నాము. కమిటీ ప్రెసిడెంట్ వచ్చేసి ప్రభానంద్ రెడ్డి గారు, నేను జనరల్ సెక్రటరీ, మరి కృష్ణ గారు, వీళ్ళందరూ కూడా వైస్ ప్రెసిడెంట్స్ ఇక్కడ ఉన్నారు. ఉపాధ్యక్షులు అనుకోండి, కార్యనిర్వాహక సభ్యులు మరి అందరు కూడా ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాంప్లెట్ ఇనాగ్రేషన్లు అందరూ కూడా పాలు పంచుకున్నారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి కమిటీ సభ్యులందరూ కలిసి లాస్ట్ ఇయర్ అంటే గత పది సంవత్సరాల నుండి కూడా ప్రభానంద రెడ్డి గారు ఫస్ట్ మన జెడ్ కాలేజ్ స్ట్రీట్ నెంబర్ రెండులో వారు మొదలుపెట్టారు. మొదటి రోజు వారి ఇంటి దగ్గర ఆడతాము. మరి గత పది సంవత్సరాల నుండి కూడా చాలా వైభవంగా బతుకమ్మ పండుగను మరి జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా అందరు మహిళలు ముందుకు వచ్చేసి బతుకమ్మ పండుగను కని విని ఎరగని రీతిలో చాలా వైభవంగా జరుపుకుందామని అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాము. అట్లాగే ఈ బతుకమ్మ పండుగ వేడుకలో బతుకమ్మలు పెద్దగా ఉత్తమంగా అంటే మంచి మేము ఈ పాంప్లెట్లో వేసాము పూలు వాడాలనేది. ఆ పూలు వాడిన వాళ్ళు బతుకమ్మ పెద్దగా పేర్చి ఎవరైతే పెద్ద బతుకమ్మలు పేరుస్తారో ఇత్తడి ప్లేటు, మరి తంగేడి పూలు, గునుగు పూలు, గుమ్మడి ఆకు, గుమ్మడి పూలు, గుమ్మడి గౌరమ్మ, గన్నేరు పూలు, సీత సీతమ్మ వారి జడకుచ్చులు ఇవన్నీ ఉన్న వారికి ఎవరైతే పెద్ద బతుకమ్మలు రౌండ్గా పేర్చిన వారికి ఐదు బతుకమ్మలు బాగా పేర్చిన వాళ్ళకి సెలెక్ట్ చేస్తాము. ఆ కమిటీ జడ్జెస్ ఎవరు అనేది ఆ రోజే నిర్ణయిస్తాము. నిర్ణయించి పట్టు చీరలు మనకి స్పాన్సర్గా కొంతమంది ముందుకు వచ్చారు. జెట్ కాలనీ మా కమిటీలో ఉన్న వాళ్ళు మరి వాళ్ళ స్పాన్సర్ తీసుకొని ఐదు బతుకమ్మలకు ఫస్ట్, సెకండ్, థర్డ్ మరి రెండు కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఐదు మందికి కూడా పట్టు చీరలు ఇవ్వబడుతున్నాయి. అందరు కూడా ఈ బతుకమ్మ వేడుకలో పాలు పంచుకోవాలి. జట్కాలనీ మహిళలందరూ కూడా ముందుకు రావాలని అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాం.